ఈరోజు MTV burning show కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ బీసీ నాయకులు, టీడీపీలో కష్టించి పనిచేస్తూ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న చెలుమోలు అశోక్ గౌడ్ మన స్టూడియోలో ఉన్నారు. దెందులూరు నియోజకవర్గం చింతమనేని అడ్డా అని చెప్పి ప్రభాకర్ వర్గీయులు, ప్రభాకర్ కూడా అంటున్నారు.
చింతమనేని ప్రభాకర్ గారు మాస్ లీడర్ అంటే ఏంటి అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల మీద అరవడం, తెలుగుదేశం పార్టీ నాయకులను అవమానించడం మాస.
ఒక ఇంటర్వ్యూలో చింతమనేని ప్రభాకర్ చేసిన వ్యాఖ్యానం మిమ్మల్ని గారు, ఈటుపాటి శ్రీనివాస్ గారిని,
ఆడెవడికి తెలుసు, ఆడెవడికి తెలుసు,
ఆ లాంగ్వేజ్ వాడి తీరు మీకేమనిపిస్తుంది?
జాలేస్తుంది.
ఒకవేళ 2024లో చింతమనేని ప్రభాకర్ ఆయన చెప్పుకుంటున్నాడు, నిన్న కూడా ఇక్కడ మీటింగ్లో చెప్తున్నాడు, సీట్ నాదే గెలుపు నాదే అని చెప్పి 19 ఎలా చెప్పాడు, మళ్ళీ అలా చెప్తున్నాడు అండి. ఒకవేళ 24లో అతను సీట్ ఇచ్చారనుకోండి, ఏంటి దెందులూరు పరిస్థితి ఏంటి?
తర్వాత నా ఎంట్రుకు పీకలేదు అంటాడు.
మీ కాన్స్టిట్యూన్సీకి వెళ్తున్నారు. దెందులూరు నియోజకవర్గంలో జైహో బీసీ సదస్సు అశోక్ గౌడ్ గారి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో ఎప్పుడు పెట్టబోతున్నారు?
జైహో బీసీ అనేది జరుగుతుంది సార్, దానికి ఒక్క పిలుపు కూడా లేదు నాకు.
2024లో దెందులూరులో టీడీపీ టికెట్ చింతమనేని ప్రభాకర్కి వస్తుందా రాదా?
ప్రచారం ఏంటంటే రకరకాలుగా ఆయనకి టికెట్ రాదంట కదా, అది ఇది వచ్చినట్టు నువ్వు టైగర్ ఏంటి అది ఇది అని చెప్పి మాట్లాడితే ఏమీ మాట్లాడలేరు, ఎవరు ఖండించలేదు. వాళ్ళు ఖండించిన వాళ్ళు లేరు, ఏమీ లేరు. అవతల ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాదర్ ఆయన కూడా నీ పుట్టుక రహస్యం చెప్పమంటావా, మా జోలికి వస్తే నీ పుట్టుక రహస్యం కూడా చెప్తాను అది ఇది అని అంటే దానికి ఇప్పుడు దాకా ఆన్సర్ చేయలేదు.
భయపడ్డాడు అంటారేంటి?